సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
వేసవికాలం వచ్చిందంటే చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూల్ వాటర్ తాగాలనే చూస్తారు. అది అందరికీ తెలిసిన విషయమే. స్థితిమంతులైతే ఫ్రిడ్జ్ వాడతారు, పేదోళ్లైతే మట్టి కుండలు వాడతారు. జర్నీలో వాటర్ కూల్గా ఉండేందుకు కూలింగ్ బాటిల్స్ వాడతారు. అయితే వెనుకటి కాలంలో నీళ్లు కూల్గా ఉండాలంటే ఏం వాడేవారో మీకు తెలుసా? అందులో వాటర్ పోసుకొని తాగితే ఎన్ని లాభాలంటే ఇప్పుడు మనం చెప్పుకోబోయే ips ఆఫీసర్ ఇప్పటికీ ఆ అరుదైన వస్తువులోనే వాటర్ తాగుతున్నారు. ఎక్కడికి వెళ్ళినా వెంట తీసుకెళ్తున్నారు. ఏంటా ips ఐస్ వాటర్ ఐడియా? ఇప్పుడు చూద్దాం. భద్రాచలం ఐటీడీఏ పీఓ ప్రతీక్ జైన్ గిరిజన అభివృద్ధికి విశేషంగా కృషి చేస్తుంటారు. గిరిజన సాంప్రదాయాల్ని కాపాడుతూ వాటికి మరింత గౌరవాన్ని చేకూర్చుతారు. అయితే గిరిజనులు నీళ్లు చల్లగా ఉంచుకునేందుకు వాడే ఆనప బుర్ర ఆయనకు ఇష్టమైన వస్తువుగా మారింది. ఆనప బుర్ర అంటే ఆనపకాయ, కొన్ని చోట్ల సోరకాయ అని కూడా అంటారు. ఈ తీగజాతి కాయ ఎండిపోయిన తర్వాత గట్టి పెంకుతో కూడి ఉంటుంది. దానికి రంధ్రం చేసి బాటిల్ మాదిరిగా మార్చి శుభ్రంగా కడుక్కొని అందులో వాటర్ పోసినట్లయితే ఆ వాటర్ ఏ కాలంలోనైనా కూల్గానే ఉండటమే కాకుండా ఎన్నో ఔషధ గుణాలు కూడా ఉంటాయి అంటున్నారు ఈ యంగ్ ips ఆఫీసర్. చిన్న చిన్న ఉద్యోగులే పెద్ద ఫ్రిడ్జ్లు పెట్టుకొని కూల్ బాటిల్ నీళ్లు తాగుతుంటే ఈ ఆఫీసర్ మాత్రం ఆఫీస్లోనూ ఇంట్లోనే కాక ప్రయాణంలో కూడా ఈ బాటిల్ నీళ్లు సేవిస్తారు. విస్తరాకు తీగ తప్సినారతో అల్లిన బుట్టను ఆయనకు ఆదివాసీలు అందించినట్టు తెలిపారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.